Hi friends, welcome to Kiriti's Gallery. ఈరోజు నేను చింతకాయ గుజ్జుతో మసాలా చారు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చారు ఎప్పుడు చేసినా నేను చింతపండు వాడతాను అనమాట. కానీ ఈసారి చింతకాయ గుజ్జు నేను లాస్ట్ టైం తీసి స్టోర్ చేసుకున్నాను కదా, అది ఉంది కదా అనేసి దాంతో అయితే తయారు చేస్తున్నాను. ఈ మసాలా చారు ఎప్పుడు ప్రిపేర్ చేసినా మనం మసాలా కర్రీ చేసుకుంటాం కదా, అటువంటప్పుడు ఈ సైడ్ డిష్గా అయితే చాలా బాగుంటుంది అనమాట. చారు అన్నం కొంచెమైనా తింటాం కదా మనం ఏదైనా ఎన్వి కర్రీ చేసుకున్నప్పుడు. ఈరోజు అయితే చూపించిపోతున్నాను. ముందుగా నేను గిన్నెలో కొంచెం ఆనియన్స్ ఒక పెద్దగా చీల్చుకున్న ఒక హాఫ్ చెక్క, అలాగే ఒక టమాటో, కొంచెం కొత్తిమీర, ఈ చింతకాయ గుజ్జు కూడా వేసుకుని బాగా వాటర్ అనేది వచ్చే వరకు సాల్ట్ కూడా వేసుకుని బాగా స్మాష్ చేసుకోవాలి. నేను ఎప్పుడు చారు పెట్టినా ఇలా స్మాష్ చేసుకోవడం అలవాటు అన్నమాట. దీనివల్ల ఏంటంటే టమాటో అనేది సాఫ్ట్గా బాగా కుక్ అయిపోద్ది. అంతే, ఇందులో కొంచెం సరిపడగా వాటర్ అయితే వేసుకుని ఇంకా స్టవ్ మీద పెట్టుకోవడమే. నేను ఆ రోజు మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. ఆ వీడియో కూడా షేర్ చేస్తాను, ముందు వెనక అవుతుంది కానీ దానికి కాంబినేషన్గా ఈ చారు అయితే పెట్టానమాట. అంతే, మనకు సరిపడగా ఎంత వాటర్ అవసరమో మా ఇంట్లో ఉండే జనాన్ని బట్టి ఆ వాటర్ అయితే యాడ్ చేసుకుని ఇంకా మరిగే వరకు మరిగించుకోవడమే. ఇందులో కారం అయితే నేను ఎప్పుడు యాడ్ చేయను ఈ రసం పెట్టేటప్పుడు, ఓన్లీ పచ్చిమిర్చి, అలాగే లాస్ట్లో తాలింపులో ఎండుమిర్చి అన్నమాట. అంతే, ఇలా పెట్టుకుని ఇందులో కొంచెం మసాలా, మన గరం మసాలా ఉంటుంది కదా, కానీ మిరియాలు ఒకటి యాడ్ చేసుకోండి తప్పకుండా. మిరియాలు యాడ్ చేసుకోవడం వల్ల రసంకి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఈ రసం మసాలా పౌడర్ కూడా నేను త్వరలో చెప్తాను, కానీ గరం మసాలాకి కొంచెం మిరియాలు యాడ్ చేసుకుంటే సరిపోద్ది అన్నమాట. ఇది ఇది కూడా వేసుకుని ఒక రెండు చిల్లీ వేసుకుని ఇంకా మరిగే వరకు మరిగించుకోవడమే. మరిగొచ్చే వరకు మనకి సో ఈ చారు అనేది ఎక్కువ మరీ మరిగిపోకూడదు, అలాగని తక్కువ కాకుండా మీడియంగా ఒక బబుల్స్ వచ్చిన ఒక ఫైవ్ మినిట్స్ మరిగితే సరిపోద్ది. మరీ ఎక్కువ మరిగితే కొంచెం టేస్ట్ మారిపోయే ఛాన్స్ ఉంటుంది, అంత బాగోదు అని మా అమ్మ చెప్తూ ఉంటుంది అనమాట. అందుకైతే మీకు చెప్తున్నాను.
ఇలా చారు.
ఇలా మరుగుతుంది కదా, ఇప్పుడు ఈ టైంలో మనకు మసాలా అలాగే ఉప్పు సరిపోయిందా లేదో చూసుకోండి. లాస్ట్లో చిన్న బెల్లం అయితే యాడ్ చేసుకోండి, ఇంకంతే సరిపోద్ది. మనకి టమాటో అనేది సాఫ్ట్గా కుక్ అయితే సరిపోద్ది మరిగేటప్పుడు. ఇంకా చారు ఆల్మోస్ట్ అయిపోయినట్టే, ఇంకా తాలింపు పెట్టేసుకోవాలన్నమాట. నాకు సాల్ట్ కొంచెం పడుతుంది అనేసి కొంచెం యాడ్ చేసుకున్నాను. ఇంకా తాలింపు విషయానికి వస్తే తాలింపులో అయితే మనం రెగ్యులర్గా చారు తాలింపు ఎలా పెట్టుకుంటామో నేను ప్రతిసారి అలానే మాట మీకు చూపిస్తాను అది కూడా. ఇది ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా ఒక చిన్ని ప్యాన్ పెట్టుకుని ఇంకా తాలింపు పెట్టుకోవడమే. ప్యాన్లో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకుని వేడైన తర్వాత ఫస్ట్ మెంతులు వేసుకోవాలి. మెంతులు అనేవి బాగా ఫ్రై అయిన తర్వాతే మిగిలిన తాలింపు దినుసులు అనేవి వేసుకోవాలన్నమాట. ఎప్పుడు చారు తాలింపుకి మెంతులు కొంచెం మంచి అరోమా వస్తాయి కదా, అప్పుడు ఇందులో ఆవాలు కొంచెం జీలకర్ర వేసుకుని అవి కూడా ఫ్రై అయిన తర్వాత హాఫ్ చెక్క ఆనియన్స్ చిన్నగా తరుక్కుని అది కూడా వేసుకుని ఆనియన్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చారు తాలింపుకు మెయిన్గా మెంతులు అలాగే ఆనియన్ ఫ్రై అవడంలోనే మనకి టేస్ట్ అనేది మారిపోద్ది అన్నమాట. చాలామంది వెల్లుల్లి అవి వేస్తారు కానీ మేమైతే అవి ఏమి వేయం. ఎప్పుడు మసాలా చారు చేసినా మామూలు చారు చేసినా తాలింపు మట్టుకి ఇదేమాట. ఇంకా ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఎండుమిర్చి అలాగే కరివేపాకు వేసుకుని ఒకసారి అవి కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా చారులో కలిపేసుకోవడమే. ఇంకా వేడి వేడి అన్నంలో ఈ చారు అలాగే ఏదైనా ఎన్వి కర్రీతో తింటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching.